Hyderabad చంపాపేటలో శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ వారి మెగా బ్రోచర్ లాంచింగ్ ఈవెంట్లో హీరోయిన్ హెబ్బా పటేల్ సందడి చేశారు. Makthal MLA Vakati Srihari, Shri Siddhi Vinayaka developers MD బాలకృష్ణారెడ్డితో కలిసి హెబ్బా పటేల్ బ్రోచర్ ఆవిష్కరించారు. షాద్ నగర్ స్టార్ సిటీ 2 స్వర్ణగిరి టౌన్షిప్లో అన్ని వస్తువులతో హెచ్ఎండిఏ వెంచర్ రూపుదిద్దుకున్నట్టుగా ఎండీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. హైవేకు సమీపంలో ప్రతిష్టాత్మకంగా ఈ రెండు మెగా వెంచర్లకు సంబంధించిన బ్రోచర్ లాంచ్ చేసినట్టుగా తెలిపారు. కార్యక్రమంలో మరో హీరోయిన్ కామ్నా జెఠ్మలాని సైతం పాల్గొన్నారు.
ఈనాటి బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు మక్తల్ వాకిటి శ్రీహరి గారు మరియు సినిమా యాక్టర్స్ అయినటువంటి హెబ్బా పటేల్ గారు, కామిని జెఠ్మలాని గారు మరియు వేలాది మంది సిద్ధి వినాయక కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు రెండు ప్రాజెక్టుల బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున హాజరై మా అందరికీ అభిమానాన్ని చూరగొన్న కుటుంబ సిద్ధి వినాయక కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ రెండు ప్రాజెక్టులు కూడా చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు. ఎందుకనంటే హెచ్ఎండిఏ ఒకటి, డిటిసిపి ఒకటి, రెండు కూడా హైవేకు అతి సమీపంలో ఉన్న ప్రాజెక్టులు. సిద్ధి వినాయక ప్రాజెక్టులు అన్నీ కూడా వెల్ డెవలప్మెంట్స్తో ఉంటాయి. ఎలా అంటే అన్ని ఆల్ ప్రాజెక్ట్స్ సీసీ రోడ్స్తోనే మేము వేస్తాం. అది అక్కర్లేదు డిటిసిపిలో అయినా మేము సీసీ రోడ్స్తోన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తోన ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి కస్టమర్ల అభిమానాన్ని చూరగొన్న కంపెనీ సిద్ధి వినాయక కంపెనీ. సిద్ధి వినాయక కంపెనీలో కొన్న ప్రతి ఒక్కరు కూడా 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు వాళ్ళ రేట్లు డబుల్ అయ్యి చాలా ఆనందపడిన సందర్భాలు చాలా కోకొల్లలు. కాబట్టి మాకు పాత కస్టమర్లే రిపీట్ అయ్యి మా బిజినెస్ అవుతుంది. కాబట్టి మాకు వాళ్ళ నమ్మకాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు సాగిస్తాం.